Chalavadi Yoga healthy ఫుడ్కి స్వాగతం అండి. అలా మన హెల్దీ ఫుడ్లో పచ్చజొన్న ఇడ్లీ తయారీ విధానం తెలుసుకున్నాం. పచ్చజొన్నల్ని వల్ల ఉపయోగాలు కూడా తెలుసుకున్నామండి. ఈ ఉదయం 6, 7 ఆ టయానికి నానబోయాలండి. జొన్నలు విడిగా నానబోసుకోవాలి, పప్పు విడిగా నానబోసుకోవాలండి. సాయంత్రం శుభ్రపరచుకొని ఇదిగోండి ఈ చూపించిన విధంగా నేను ఇంట్లోనే మిక్సీ పడతానండి. అదిగోండి రవ్వగా మిక్సీ పట్టాను. ఈ జొన్నలు విడిగా మిక్సీ పడతానండి. మినప్పప్పు విడిగా మిక్సీ పడతాను. రెండింటిని కలుపుదామండి. అయితే ఈ పచ్చజొన్నల్లో గ్లైకమిక్ ఇండెక్స్ ఉండటంతో ఇది రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించి డయాబెటిక్ ఉన్నవారికి ఇది బాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఇది మనకి ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మలబద్ధకం తగ్గుతుందండి. చూడండి, రెండు విడివిడిగా పట్టి కలిపానండి. అదిగోండి, ఇంక మూత పెట్టి ఉంచుతాము. ఇది ఓవర్ నైట్ కనుక ఇట్లా ఉంచితే ఫర్మెంట్ అయిద్దండి. చూడండి, అదిగోండి ఫర్మెంట్ అయ్యింది బాగా. దీన్ని ఇంక కలుపుకొని ఇడ్లీ వేసుకోవటమేనండి. ఈ జొన్నల్లో గ్లూటెన్ కూడా ఫ్రీ అండి, ఉండదు గ్లూటెను. ఈ పచ్చ జొన్నల ఇడ్లీ తినటం వల్ల మనకి LDL ఉండదండి. LDL అంటే చెడు కొలెస్ట్రాల్ను కూడా ఇది తగ్గిస్తుందండి. మనకి చాలా మంచిది. షుగర్ వాళ్ళకి ఈ పచ్చజొన్న ఇడ్లీ బాగా పనిచేస్తాయండి. ఇదిగోండి, దేనికి దానికి నానబెట్టుకొని ఉదయాన్నే సాయంత్రం వరకు శుభ్రం చేసుకొని దేనికి దానికి మిక్సీ పట్టి కలిపి ఉంచండి. తెల్లారి ఇడ్లీ వేసుకోండి. చూడండి, అదిగోండి ఇడ్లీ పాత్రలో వేసేసాను. నూనె కూడా రాయలేదండి. దాన్ని పెరుగు మీద మేగడై రాశానండి ఆ ఇడ్లీ ప్లేట్లకి. అదిగోండి ఇడ్లీ ఉడికాయి. ఒక్క 10 నిమిషాలు మొయినమైన మంట మీద ఉడికించాను. చూడండి, ఈ విధంగా చేసుకొని చూడండి. మీకు వేడివేడిగా తింటే ఇవి రుచి ఎక్కువగా ఉంటాయండి. ఆరిన తర్వాత కొద్ది గట్టి పడతాయండి, అంతకు మించి అసలు బాగుంటాయండి. చూడండి, గ్రీన్ చట్నీ నువ్వుల కారపొడితో సర్వ్ చేసుకున్నాను. ఇట్లా చేసుకొని చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye bye.